శ్రీ గురుభ్యో నమః. విజయవాడ దుర్గా అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రులు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అంగరంగ వైభవంగా ప్రారంభం కాబోతున్నాయి. ఈసారి విశేషంగా 11 రోజులు 11 అలంకారాలతో అమ్మవారి దర్శనం ఇవ్వనున్నారు. ఏ రోజు ఏ అలంకారమో తెలుసుకుందాం. 22వ తారీఖు సోమవారం శుద్ధ పాడ్యమి బాలా త్రిపురసుందరీదేవి అలంకారము. 23వ తారీఖు మంగళవారం శుద్ధ విదియ శ్రీ గాయత్రీదేవి అలంకారము. 24వ తారీఖు బుధవారము శుద్ధ తదియ శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం. 25 గురువారము శుద్ధ చవితి కాత్యాయనిదేవి అలంకారము. 26 శుక్రవారము శుద్ధ చవితి మహాలక్ష్మీదేవి అలంకారము. 27 శనివారము శుద్ధ పంచమి లలితా త్రిపురసుందరీదేవి అలంకారము. 28 ఆదివారము శుద్ధ షష్ఠి శ్రీ మహాచండీదేవి అలంకారం. 29 సోమవారము శుద్ధ సప్తమి మూలా నక్షత్రము శ్రీ సరస్వతీదేవి అలంకారము. 30 మంగళవారము శుద్ధ అష్టమి దుర్గాష్టమి శ్రీ దుర్గాదేవి అలంకారము. 1, 10 బుధవారము శుద్ధ నవమి మహానవమి శ్రీ మహిషాసురమర్దినీదేవి అలంకారము. 2 గురువారము శుద్ధ దశమి రాజరాజేశ్వరీదేవి అలంకారము. 2 గురువారము దశమి సాయంత్రం 5 గంటల నుంచి హంసవాహనం మీద తెప్పోత్సవం ఉంటుంది.